Hello friends, Bigg Boss ఉత్సవం టెలికాస్ట్ కాకముందే ఇంకా అందులో జరిగేది, జరగబోయేది, జరుగుతున్నది అన్నీ కూడా తెలిసిపోయాయి అన్నమాట. తెలిసిపోవడం కాదు, తెలిసేటట్టు చేసేశారు మన కంటెస్టెంట్స్. కంటెస్టెంట్స్ అయితే చాలా ఆనందంతో దాంట్లో ఉన్న లీక్స్ అన్నీ కూడా షేర్ చేసేశారు. BB utsavam గురించి మనం ఎంత వెయిట్ చేసామో తెలియదు, కానీ బీబీ కంటెస్టెంట్స్ మాత్రం చాలా ఈగర్గా వెయిట్ చేశారంట. అందుకే కాబోలు ఆ ఆనందం తట్టుకోలేక ఇంకా వీళ్ళందరూ కూడా తమ ఇన్స్టాగ్రామ్ వేదికగా కొన్ని ఫొటోస్ని కూడా షేర్ చేసుకోవడం జరిగింది. అయితే ఇదిలా ఉండగా బీబీ ఉత్సవంకి సంబంధించి ఇంకొక వార్త అయితే ఇప్పుడు నెట్టింట వైరల్గా మారిపోయింది. అది ఎవరి గురించో కాదు, మన Tanuja కళ్యాణ్ల గురించి. Tanuja అయితే కళ్యాణ్కి స్టేజ్ మీద ఒక రింగ్ అయితే గిఫ్ట్గా ఇవ్వడం జరిగిందంట. అది తనకి ఎంతో ఇష్టమైన రింగ్ అంట. ఇప్పటి వరకు దాన్ని ఎవరికి ఇవ్వలేదు, నీకు ఇస్తున్నాను అంటూ Tanuja స్టేజ్ మీద కళ్యాణ్కి ఇస్తూ చాలా ఎమోషనల్ అయిందంటూ కూడా వార్తలు అయితే బయటికి వస్తున్నాయి. అయితే ఇదిలా ఉండగా సంక్రాంతి వేడుకల్లో కూడా Tanuja కళ్యాణ్కి బ్రేస్లెట్ అయితే ఇవ్వడం జరిగింది. కానీ అది టెలికాస్ట్ చేయకుండా ఎపిసోడ్లో అయితే కట్ చేసి మనకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అందరూ కూడా మేనేజ్మెంట్ మీద అయితే చాలా సీరియస్ అయ్యారు. అయితే ఇప్పుడు రింగ్ ఇచ్చిన క్లిప్ అయితే నెట్టింట వైరల్ కావడం వల్ల ఇదైనా మరి ఎపిసోడ్లో ఇస్తాడా, లేకపోతే కట్ చేసేసి తనుజని ఇంకా నెగిటివ్ చేయాలని చూస్తారా అనేసి Tanuja ఫ్యాన్స్ అయితే చాలా కంగారు పడుతున్నారు. సంక్రాంతి వేడుకల్లో Tanuja కళ్యాణ్కి బ్రేస్లెట్ ఇచ్చిన విషయం కళ్యాణ్ మనకి చెప్పినంత వరకు తెలీదు. ఇప్పుడు కళ్యాణ్కి Tanuja రింగ్ ఇవ్వడం నెట్టింట వైరల్గా మారిపోయింది కనుక ఖచ్చితంగా ఎపిసోడ్లో వేసి తీరాల్సిందే, లేకపోతే మాత్రం మేము ఒప్పుకోము అంటూ ఇంకా కొంతమంది ఫ్యాన్స్ అయితే చాలా హడావిడైతే చేసేస్తున్నారు. మరి Tanuja కళ్యాణ్కి రింగ్ ఇవ్వడంపై మీ అభిప్రాయం ఏంటో కూడా కమెంట్ అయితే చేసేసండి. వీళ్ళిద్దరి బాండింగ్ ఎప్పటికీ ఇలానే ఉండాలి అంటూ కళ్యాణ్ Tanuja ఫ్యాన్స్ అయితే చాలా గట్టిగా కోరుకుంటున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ గురించి మన ఛానల్ అయితే subscribe చేసుకోండి ఫ్రెండ్స్.